Hello friends, welcome to Telugu Vlogs Culture. ఈ రోజు మీ ముందుకు మరో సరికొత్త వీడియోతో వచ్చాను. Telugu Vlogs Culture ఈ వీడియోలో Suzuki V Strom S X bikes గురించి ఎక్స్క్లూజివ్ గా ఈ వీడియోలో పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే తెలియజేస్తాను. ఇక ఫిఫ్టీన్ పర్సెంట్ డిస్కౌంట్ తో ఈ బైక్స్ అయితే ప్రస్తుతం షోరూమ్స్ లో అయితే మనకి సేల్ లో ఉంది. ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరి వీడియోని అయితే లైక్ చేసేయండి. అలాగే మొదటిసారి ఎవరైనా మన ఛానల్ విజిట్ అయితే మూడు నాలుగు వీడియోలు చూడండి. కంటెంట్ నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇక ఫస్ట్ ఇంజిన్ స్పెసిఫికేషన్స్ కనుక చూసుకున్నట్లయితే single cylinder four stroke four valves oil cool fuel injection two forty nine C C B S six S O S engine తో అయితే లభిస్తుంది. డ్రైవ్ టైప్ వచ్చేసరికి చైన్ టైప్ తో లభిస్తుంది. ఈ బైక్ లో చైన్ అనేది పూర్తిగా ఓపెన్ చేసింది కాబట్టి ప్రతి ఐదు వందల కిలోమీటర్స్ ఒకసారి మీరు చైన్ లూప్ చేసుకోవాలి. ఎందుకంటే ఇది అప్లోడ్ వెహికల్ కాబట్టి చైన్ మీద విపరీతంగా మట్టి పడుతుంది. మీరు క్లీన్ చేసుకోకపోతే త్వరగా చైన్ అయితే పాడైపోయే అవకాశం ఉంది. ఈ బండిలో మొత్తం ఆరు గేర్లు అయితే ఉంటాయి. ఇక బ్రేక్స్ విషయానికి వస్తే front three hundred M M disc brake అయితే ఇచ్చారు. అలాగే ఏబిఎస్ రింగ్ కూడా ఉంది. ఇక రేర్ విషయానికి వస్తే two twenty M M disc brake తో అయితే లభిస్తుంది. ఇక సస్పెన్షన్ విషయానికి వస్తే ఫ్రంట్ టెలిస్కోపిక్ సస్పెన్షన్ ఇచ్చారు. రేర్ విషయానికి వస్తే seven step adjustable monoshock అయితే ఇచ్చారు. ఇక డైమెన్షన్ విషయానికి వస్తే దీని length two thousand one eighty mm లభిస్తుంది. ఇక విడ్త్ అనేది ఎయిటీ ఎయిట్ అయితే ఇచ్చారు. గ్రౌండ్ క్లియరెన్స్ విషయానికి వస్తే టూ not five MM అయితే ఉంటుంది. ఇక హ్యాండిల్ విషయానికి వస్తే ప్రత్యేకంగా మనకు comfortable right side injection kill. ఇక హ్యాండిల్ విషయానికి వస్తే మనకు రైట్ సైడ్ అయితే ఇంజిన్ కిల్ స్విచ్ అయితే రెడ్ కలర్ లో అయితే ఇచ్చారు. దీని కింద సెల్ఫ్ స్టార్ట్ అయితే బటన్ అయితే ఉంటుంది. ఇక లైట్స్ విషయానికి వస్తే హెడ్ లైట్ అయితే పూర్తి ఎల్ఈడి తో అయితే లభిస్తుంది. ఇదైతే చాలా పెద్ద ప్లస్ పాయింట్ అని చెప్పొచ్చు ఈ బైక్ కి. ఇక బ్యాక్ సైడ్ కూడా టర్న్ లైట్స్ ఎల్ఈడి తోటి ఇచ్చుంటే బాగుండేది, కానీ సిగ్నల్ లైట్ మాత్రం నార్మల్ లైట్స్ అయితే ఇచ్చారు. ఇది కూడా ఎల్ఈడి ఇచ్చుంటే చాలా బాగుండేది. ఈ బైక్ హ్యాండిల్ కి నకల్ గార్డ్స్ కూడా ఇచ్చారు. ఈ నకల్ గార్డ్స్ మీరు డ్రైవ్ చేసేటప్పుడు చాలా హెల్ప్ అవుతుంది. ఇక లాంగ్ రైడ్ కి వెళ్ళేటప్పుడు విండ్ స్క్రీన్ కూడా ఇచ్చారు. ఇది మీకు ఎక్కడైనా సరే ఓపెన్ ఏరియాస్ లో ఎక్కువ గాలి వచ్చేటప్పుడు ఈ విండ్ స్క్రీన్ అనేది మనకి ఆపుతుంది. ఇక ఫ్యూయల్ ట్యాంక్ విషయానికి వస్తే పన్నెండు లీటర్ల ఫ్యూయల్ ట్యాంక్ కెపాసిటీ అయితే ఉంటుంది. అలాగే మనకి కంఫర్టబుల్ సీట్ రైడ్ తో పిలియన్ గ్రాబ్ రైడ్ కూడా బాగా వెనక కంఫర్ట్ గా అయితే ఇచ్చారు. ఇక బైక్ రైడ్ చేసేటప్పుడు కూడా చాలా కంఫర్టబుల్ అడ్జస్ట్మెంట్ స్పీడ్ తో అయితే వెళ్తుంది.
సో ఇది ఫ్రెండ్స్, మనకి తాజాగా సుజుకి నుండి వచ్చిన V-Strom S X bikes సంబంధించి పూర్తి డీటెయిల్స్. మీరు కూడా మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మీరు ఏ బైక్ వాడుతున్నారో కామెంట్ చేసి ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి.